పవర్ రేంజర్ వచ్చేశాడు. మరోసారి పవన్ ఫ్రస్ట్రేషన్ను మనకు చూపించాడు. ఈ గోదావరి యాస కుర్రాడు తాజాగా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని tdp చేస్తున్న ప్రచారంపై ఫ్రస్ట్రేషన్తో పవన్ మాటలను పలికాడు. ఓ వీడియో పెట్టి చంద్రబాబు అండ్ కోపై విరుచుకుపడ్డాడు. తాజాగా పవర్ రేంజర్ను అంటూ బయటకొచ్చాడు. అందరికీ నమస్కారం అండి, నేనండి పవర్ రేంజర్ను అంటూ వీడియోను రిలీజ్ చేశాడు. అది ఇప్పుడు వైరల్ అవుతుంది. చిన్నబాబును ఉప ముఖ్యమంత్రిని చేయాలా? పదవులన్నీ మీ అబ్బా కొడుకులు పంచుకుంటే నేను మీ పార్టీ ఆఫీస్ ముందు పల్లి చెక్కలు అమ్ముకోవాలా ఏంటి? ఇక్కడ నా మంత్రి పదవికి మంట పెట్టి నువ్వు ఎంచక్కా దావోస్కు వెళ్లి మీటింగ్కు అటెండ్ అవుతావా? మరో దశాబ్దం సీఎంగా ఉండాలని నేను మిమ్మల్ని మోసేస్తుంటే నా డిప్యూటీ సీఎం మంత్రి పదవే లేపేయడానికి మ్యాప్ వేశావు కదయ్యా. వెన్నుపోటుకు బట్టలు తొడిగితే బాబూరులో ఉంటారని బయట టాకున్నా బై ఛాన్స్ మారుతావనుకున్నా, కానీ నమ్మించి ఇలా గొంతుకోస్తావని గెస్ చేయలేకపోయానయ్యా అంటూ పవన్ ఆవేదనను కళ్లకు కట్టాడు. బాబోరుని నమ్ముకుని మా జెండా కూలీల చేత బాగానే జెండా మోయించినందుకు బుద్ధి చెప్పారంటూ పవన్లోని ఫ్రస్ట్రేషన్ను పీక్స్లో చూపించాడు. చిన్నబాబు పాదయాత్ర ఓట్ల కోసం కాదు, ఒంట్లో క్యాలరీలు బర్న్ చేయడానికంటూ సెటైర్లు వేశారు. పొత్తు లేనిదే ప్రభుత్వం లేదు, ఈ పవర్ రేంజర్ లేనిదే బాబూరికి సీఎం పదవి లేదంటూ సీరియస్ గా వార్నింగ్లు ఇచ్చేశాడు. ఇప్పుడు ఈ పవర్ రేంజర్ వీడియోను మీరు చూసి కామెంట్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. నేనండి మీ పవర్ రేంజర్ మాట్లాడుతున్నా అండి. ఎట్టా చిన్నబాబును ఉప ముఖ్యమంత్రిని చెయ్యాలా? మరి పదవులన్నీ మీ అబ్బా కొడుకులు పంచుకుంటే నేను పార్టీ ఆఫీస్ గేట్ ముందు పల్లి చక్కలు అమ్ముకోవాలా ఏటి? ఇక్కడ నా మంత్రి పదవుకు మంటెట్టి నువ్వు దావోస్కెళ్ళి ఎంత చెక్క మీటింగ్ అటెండ్ అవుతావా? మరో దశాబ్దం మీరే సీఎం గా ఉండాలని నేను నిన్ను మోసేస్తుంటే నువ్వు నా మంత్రి పదవి లేపేయడానికే మ్యాపేసావు కదయ్యా. ఎన్ను పోటుకు బట్టలు తొడిగితే బాబోర్లా ఉంటారని బయట టాకున్నా బై ఛాన్స్ మారతావు అనుకున్నా గానీ నమ్మించి గొంతుకొస్తావని గెస్ చేయలేకపోయానయ్యా. ఇక బాబోర్ని నమ్ముకొని మా కూలీల చేత భుజాలు జారేలా జెండాలు మోపించినందుకు బాగానే బుద్ధి చెప్పారండి. ఎట్టా చిన్నబాబు పాదయాత్ర చేశాడని పదవులు ఇయ్యాలా? ఆ పాదయాత్ర కాన్స్టిట్యుయెన్సీలో ఓట్స్ గెయిన్ చేయడానికి చేసినట్లేదు, ఒంట్లో పెరిగిన క్యాలరీస్ బంద్ చేయడానికి చేసినట్టుందని బయట టాకు. ఇక పొత్తు లేందే ఈ ప్రభుత్వం లేదు, ఈ పవర్ రేంజర్ లేందే మీ బాబోరికి పవర్ లేదు, గుర్తెట్టుకోండి మరి.